కవిశేఖర పానుగంటి లక్ష్మీనరసింహారావుగారి సాక్షి వ్యాసములు. పీఠిక. సాక్షి అను పేరిటి కొన్ని వ్యాసములను నేను పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరము కొన్ని మాసములు సువర్ణలేఖా పత్రికలోన వ్రాసితిని. ఆ పత్రికాధిపతి నన్ను అత్యంతము ప్రోత్సాహపరచి వ్రాయించుటచే వ్రాసితిని. నన్ను పోషించు శ్రీ శ్రీ పీఠికాపురాస్థాన ప్రభువగు మహారాజ రాజశ్రీ శ్రీ రాజారావు వెంకట కుమార మహీపతి సూర్యారావు బహద్దరు వారి ధన సహాయముచే నా వ్యాసములనన్నింటినీ చేర్చి ఇప్పుడొక గ్రంథముగా అచ్చు వేయింపగలిగితిని. భాషా పరిపోషకులను సత్యదయా స్వరూపులు అగు మా రాజేంద్రునకు వారి కుటుంబమునకు సమస్త శ్రేయోభివృద్ధులను సర్వేశ్వరుడిచ్చి సంరక్షించుగాక. పానుగంటి లక్ష్మీనరసింహారావు. మొదటి వ్యాసము సాక్షి సంఘ nirmanam. ప్రాపంచిక చర్యలు చిత్ర విచిత్ర అతి విచిత్ర మహావిచిత్రములైయున్నవని మీరెరిగిన అంశమే. ఇది మీరు క్రొత్తగా చూచినది కాదు, మేము కొత్తగా కనిపెట్టినది కాదు. కానీ దిగువ చెప్పబోవు కారణముచే మేమనవలసి వచ్చినది. మా యుద్యమ సాఫల్యమునకై మీరు వినవలసి వచ్చినది. సృష్టిలో మనుష్యులెందరో మనుష్య ప్రకృతులు అన్నియై ఉన్నవి. ఏ రెండునూ సమములు కావు. సర్వశక్తిమంతుడును జ్ఞానస్వరూపుడును అగు భగవంతుడు తన బుద్ధిబలముచే ఇన్ని వేరువేరు స్వభావములు సృష్టింపగా, మనుజుడు తనకీయబడిన యొక్కటైన ప్రకృతిని, మారకూడని యొక్కటైన ప్రకృతిని సమయానుగుణముగా సందర్భానుసారముగా సన్నిహిత వ్యాపార సముచితముగా స్వప్రయోజనప్రదమగునట్లుగా పదునాలుగు ప్రకృతుల కింద మార్చి, లేక మారినట్లు ఇతరులకు అగుపరిచి, తన్ను సృజించుటయందు భగవంతుడు వెల్లడి చేసిన నైపుణ్యమును తన్ను తన్ను కానివానిగా ఇతరులకు కనబరచుటయందు వెల్లడి చేయుచున్న తన మాయా సృష్టి నైపుణ్యము ఎదుట సిగ్గుపడునట్లు, వెలవెలబోవునట్లు, తలవంచుకొనున్నట్లు, మొగము మాడ్చుకొనున్నట్లు చేయుచున్నాడు. తాను చేసిన ఈ బొమ్మలు మాయా జగన్నాటక సూత్రధారుడైన తనకంటే మహామాయా విశేషాన్వితములై చిత్రచిత్రముగా నేత్రాభినయములచే, హస్తాభినయములచే, నవనవ పాదాభినయముల నాట్యములచే, ఒంటికాలి భరతములచే వింత వింతలుగా తైతక్కలాడుచున్నవని లోన సంతోషించుచునేయున్నాడో, లేక వేయగూడని వేషములు వేసినందులకు, పూసికొనకూడని పూతలు పూసికొనినందులకు, ధరింపకూడని దుస్తులు ధరించినందులకు, వేయగూడని గంతులు వేసినందులకు, పాడకూడని పాటలు పాడినందులకు నాటకాంతమున పాత్రములను శిక్షింపదలచియేయున్నాడో, ఎట్టివాడో, ఎక్కడనున్నాడో, ఏమి చేయుచున్నాడో, ఏకాకి యగువానికి విరుగుతరుగులేని జంజాటమెందులకో, ఎవ్వడూ ఎరుగని ఈశ్వరుని గూర్చి ఎట్లు చెప్పగలము? నవ్వు సంతోషమునకు ఏడుపు దుఃఖమునకు సూచకములుగా వెర్రి భగవంతుడు స్థూల విభాగం ఏర్పరిచి ఉండా బుద్ధినిధులైన మనవారు ఎట్టి ఎట్టి సూక్ష్మ సూక్ష్మతర సూక్ష్మతమ విభేదములను కల్పించి వెల్లుల్లి పొరను వేయి విధములుగా ఎట్లు చీల్చినారో చూడుడు. ఉహుహు అని పండ్లు కనబడని, పెదవులు విడని, మూతి కదలని, మొగమున వికాసములేని నవ్వు, పై పెదవి మాత్రము కొంచెము కదలి పై రెండు పండ్లు మాత్రమే కనబరచి ధ్వని ఎంతమాత్రమును లేకుండా నవ్విన నవ్వు, అడుగు పెదవి పై పెదవి కొంచెము కదల్చి పైన రెండు పండ్లు అడుగు రెండు పండ్లును కనబరచి హుహుహు అని ఇగిలింపు కలుగునట్లు నవ్విన నవ్వు, పై పండ్లు అడుగు పండ్లతో గట్టిగా చచ్చువానికి వలె దాకొల్పి పెదవులు మాత్రమే కదల్చి కిలకిలగా నవ్విన నవ్వు, నోరు బాగుగా తెరచి హాహాహా అని నవ్విన వెర్రి నవ్వు, మొగము ఏడ్చినట్లు చేసి హేహేహేలతో కూడిన నవ్వు, ఇట్లు అనేక విధములుగా వీని బాహ్య చిహ్నములుండును. వీనికి మొలక నవ్వు, మొద్దు నవ్వు, కిచకిచ నవ్వు, కిలకిల నవ్వు, ఇగిలింపు నవ్వు, సకిలింపు నవ్వు అని వివిధ నామములు కలవు. వీనిలో ఏ నవ్వు కూడా ప్రీతి సూచకమైనది కాదు. ఒక నవ్వునకు అర్థము రోత, ఒక నవ్వు తిరస్కార సూచకము. కుండలోపలి అభిప్రాయము పైకగపడకుండా మూసిన మూకుడు ఒక నవ్వు, ప్రత్యుత్తరము చెప్పనిష్టము లేక వేసిన కప్పదాటొక నవ్వు, కోపమడచుటకై తెచ్చుకొన్న నవ్వు ఒకటి, ఓరి చచ్చుముండ కొడుకా అను నిరక్షరమైన తిట్టొక నవ్వు. ఇట్లే కోపమునకు రూపభేదములు, నామభేదములు, అర్ధభేదములు, అభిప్రాయ భేదములు కలవు. ఇప్పటి నవనాగరకుడు తన శత్రువును చూచిన తోడని ఏమి ఉత్సాహము, ఏమి శిరఃకంపములు, ఏమి కరసంచాలనములు, ఏమి తీయని మాటలు, ఏమి కౌగిలింతలు, ఏమి పరకష్ట సహిష్ణుతా సూచక విలాపములు. ఓహో, లోపలి అగ్నికి పైకి ఎంత చల్లదనము, లోని విషముష్టికి పైకి ఎంత మాధుర్యము, లోని పిశాచమునకు పైకి ఎన్ని తులసి పూసల పేర్లు. ఆహా, మనుష్యచర్యలు ఎంత విరుద్ధముగా మారియున్నవి. ముద్దులో ముక్కు ఉడబీకుట, కౌగిలింతలో గొంతుకోత, సాలగ్రామ తీర్థములో సౌవీర పాషాణముగా నున్నవి కదా. ప్రకృతి ఎంత తలక్రిందైనట్లున్నది. అమృతమేదో, హాలాహలమేదో, పూలబంతి ఏదో, తుపాకీ గుండేదో, నమస్కారమేదో, నెత్తిపెట్టేదో, మంచి ఏదో, చెడ్డ ఏదో, మిత్రుడెవడో శత్రువెవడో, స్వర్గమేదో నరకమేదో, పరమేశ్వరుడెవడో బ్రహ్మరాక్షసుడెవడో, భేదమంతయు నశించినది కదా. తమకు బహు స్వల్ప లాభమే గాని ఇతరులకు ఎంతమాత్రము నష్టము లేని సామాన్య జీవయాత్రా వ్యాపారములలో మాత్రమే మనుష్యులు ఇట్లు సత్యానుభవాచ్ఛాదనము, మిథ్యానుభవ సంధానము, స్వప్రకృతి సంఛాదనము, పరప్రకృతి స్వీకారము చేయుచున్నారేమో అనగా అట్లు కాదు. మాన న్యాయ ధన ప్రాణాది విషయములకు వ్యాపారములందు కూడా ఇట్టి మహేంద్రజాల విద్యనే కనబర్చుచున్నారు. మనసును దిగంబరముగా చేయువాడు మందుడు. సత్యము అసత్యమును ఊతకోల లేక నడువలేదని మనవారు నమ్మియున్నారు.
పతి ప్రక్కలో మాయ, భ్రాతల పాలిలో మాయ, న్యాయాధికారి కలములో మాయ, న్యాయవాది నాలుక కొనను మాయ, వణిజుని త్రాసులో మాయ, వసుధాకర్షకుని నాగేటిలో మాయ, ఎక్కడ చూచినా మాయ. ప్రపంచమును ఎవ్వరూ సత్యవంతులు యోగ్యులు లేరా? ఉన్నారు. కొలదిగా పరకపాటుగా ఆఫ్రికా ఎడారిలో ఫలవంతములకు ప్రదేశముల వలె నున్నారు. ప్రతి వ్యాపారములోనూ మహానుభావులు ఉత్తమోత్తములు ఉన్నారు. ఇట్టివారుండుట చేతనే ఇంకా ప్రపంచము ఉల్లోల కల్లోలము అందక యున్నది. ఒక్క రావణాసురుని వధించుటకు పరమాత్మయంతటి వాడు రాముని అంత వాని అవతారమొంది పడరాని కష్టముల పడి తుదకు కృతార్థుడయ్యను. అందరూ రావణాసురులైన ఎడల అతని అవతారపుటాట కంకునా? ఇంకనూ అట్టి దురవస్థ రాలేదు. పరమార్థవంతులు కొందరున్నారు. వారే లేకుండునెడల ద్వాదశార్కులు ఉదయింపవలసినదే, పుష్కలావర్త మేఘములు తెగిపడి వర్షింపవలసినదే, బ్రహ్మ పునఃసృష్టికై తిరుగ నడుసు త్రొక్కవలసినదే. ఇక మనుష్యులనర్చు నేరములు మొదలగు వాని గూర్చి కొంత విచారింతము. పెట్టిన న్యాయస్థానములను పెట్టుచునేయున్నారు, వేసిన న్యాయాధిపతులను వేయుచునేయున్నారు, చేర్చుకొనిన న్యాయవాదులను చేర్చుకొనుచునేయున్నారు, పెరుగుచున్న వ్యాజ్యములు పెరుగుచునేయున్నవి, పెంచుచున్న శిక్షాశాసన శాస్త్రములను పెంచుచునేయున్నారు, పెంచుచున్న రక్షక భట సంఖ్యను పెంచుచునేయున్నారు, పెరుగుచున్న నేరములు పెరుగుచునేయున్నవి, కట్టించుచున్న కారాగృహములను కట్టించుచునేయున్నారు, ఎదుగుచున్న కారాబద్ధుల సంఖ్య ఎదుగుచునేయున్నది. నరహత్య చేసిన వారిని చంపుటకు నానావిధ యంత్రములు కల్పించుచునేయున్నారు. హత్యలు వృద్ధి యగుచునేయున్నవి. నేరము శిక్ష నొందిన కొలది వృద్ధి నొందుచున్నట్లున్నది. నేరమొనర్చుట వలన బీదలకు అన్నము దొరుకుచున్నది. అయినను ప్రత్యేక రాజకీయ దండనము మాత్రమే నేరమును అడగద్రొక్కజాలదు. దానికి తోడు సంఘశిక్షయుండవలెను. సంఘశిక్ష అనగా నేరగానితో నెవ్వరూ జోక్యము కలుగజేసుకొనుకుండుట, అతనిని సభలోనికి రానీయకుండుట, అతనిని గౌరవింపకుండుట, అతనిని సంఘము నుండి ఒక విధముగా బహిష్కరించి ఆతనిని సంఘాగ్రహపాత్రుని చేయుట. పది సంవత్సరముల కఠిన శిక్ష కంటే పది మంది సంఘము వలన నేరగానిని గూర్చి వేయబడిన అనాదరణము నేరము నాపుటలో బలవత్తరమైనది. రాజకీయ దండనము గల ఈ నేరములకే సంఘదూషణము నేరమును అడగించుటకు కావలసి వచ్చినప్పుడు రాజకీయ దండనము లేని మొదట చెప్పిన నేరములకు మనుషుల మాయా ప్రచారములకు సంఘదూషణము ఆవశ్యకమై ఉండదా? ముఖ్యముగా నుండును, ఉండక తప్పదు. ఇట్టి నేరముల గూర్చియే మేమిక వ్రాయుచుందుము, నేరముల వెల్లడింతుము, వాని స్వభావముల విశదపరతుము.
వాని వలన సంఘమునకు కలుగు హానిని స్పష్టపరతుము. వానియందు జనులకు అసహ్యము కలుగునట్లు చేయుటకై ప్రయత్నింతుము. నేరములనే మేము నిందింతుము గాని అట్టి నేరములకు లోనైన వారిని నిందింపము. వారిని తలపెట్టనైనా తలపెట్టము. మాకు వారితో లేశమును పనిలేదు. ఇంతయే కాక మత విషయములను గూర్చియు, ఆరోగ్య విషయములను గూర్చియు, కవితాద్యభిరుచి ప్రధాన శాస్త్రముల గూర్చియు, సంఘ దురాచారముల గూర్చియు, విద్యాభివృద్ధి సాధనముల గూర్చియు, చరిత్రాద్యంశములను గూర్చియు, రాజక్త్యాదుల గూర్చియు ఆవశ్యకములని మాకు తోచిన ఇంకా కొన్ని ఇతరాంశములను గూర్చి వ్రాయుచుందుము. నేను మరి నలుగురు కలిసి ఒక చిన్న సంఘముగా చేరినాము. మీరైదుగురు చేరి ఇట్టి మహాకార్యము చేయగలరా అని మీరడుగుదురేమో. ఉడుతలు ఉదధిని పూడ్చినట్లు చేసెదము. తరువాత మాతో ఎన్ని కోతులు చేరునో, ఎన్ని కొండమృచ్చులు ఎలుగుబంట్లు కూడునో, ప్రయత్నమే మనుజుని అధీనము, ఫలము దైవాధీనము కాదా? మేము ప్రతి రాత్రియు ఒకచోట చేరుదుము. ఇప్పటి వరకు మాకు సొంత భవనము లేకుండుటచే అద్దె ఇంటిలో చేరుదుము. మేమీ దిగువనుదహరించిన నిబంధనలను చేసుకొంటిమి. ఒకటి. సభ చేరగానే మన చక్రవర్తి గారికి, చక్రవర్తిని గారికి, వారి కుటుంబమునకు దీర్ఘాయురారోగ్యైశ్వర్యములను ఇమ్మనియు, ప్రజలకు వారి ఎడల నిరంతర రాజభక్తిని ప్రసాదింపవలయుననియు, మా సంఘము చిరకాలము జనోపయోగప్రదముగా నుండునట్లు కటాక్షింపుమనియు దైవమును ప్రార్థింపవలయును. రెండు. రాజకీయ విషయములను గూర్చి ఎన్నడూనూ ముచ్చటింపకూడదు, వ్రాయకూడదు. మూడు. తప్పులనే గాని మనుష్యుల నిందింపతగదు. తప్పులను విశదీకరించుటయందు పాత్రములు ఆవశ్యకములగు నెడల అట్టివి కల్పితములై ఉండవలేను. సభ జరుగుచున్నంతసేపు మత్తుద్రవ్యములను ముక్కు నుండి గాని నోట నుండి గాని లోనికి చప్పుడగునట్లు పోనీయకూడదు. ఐదు. వాదములలో తిట్టుకొనకూడదు, చేయి చేయి కలుపుకొనకూడదు. కలుపుకొనుట అనివార్యమైనప్పుడు న్యాయసభలకెక్కకూడదు. మా సంఘములోని సభ్యులెవరో వారి స్వభావములెట్టివో మీకు తెలిసికొన కుతూహలముండు నెడల ఈ దిగువ చదువుకొనుడు. మాలో మొదటివాడు కాలాచార్యులు. ఇతడు శ్రీవైష్ణవుడు, సపాదుడయ్యు నిష్పాదుడు. ఈతని తల పెద్దది, గుండ్రని కన్నులుండుటచే, ముక్కు కొంచెము వెనుకాడుటచే, మొగము గుండ్రముగా నుండుటచే ఈతడు నరులలో బుల్డాగ్ జాతిలోని వాడు. ఈతడు మాటలాడినా మొరిగినట్లుండును. ఈతడు పొట్టివాడు, లంబోదరుడు, తారుకంటే నల్లనివాడు. ప్రాణమందలి తీపిచే ఏకాంతయు ఈతని వలచుటకు సాహసింపకపోవుట చేత కాబోలు బ్రహ్మచారిగా నున్నాడు. సత్ప్రవర్తనము కలవాడు. ఈతడు వేద వేదాంగములను, త్రిమత శ్రీభాష్యములను, గీతాభాష్యములను చదివినవాడు. మత సాంప్రదాయములన్నీయూ బాగుగా నెరుగును.
కుండలములు ధరింపవలయునను కుతూహలము గలవాడు. అఖండ ధారణాశక్తి కలవాడు. వాక్చాకచక్యము లేనివాడు. ధారాళమైన అంతఃకరణము కలవాడు. పొడుము పొత్తిలో చేర్చి రొంట పెట్టిన యెడల అలవాటగునేమో అను భయము కలవాడు. తనకు తెలిసిన ఏ అంశమును గూర్చి అయినా పట్టుదలగా వాదించువాడు. యథార్థవాది, కోపరహితుడు. ఈతడు ప్రవేశ రుసుము ఇయ్యలేని హేతువున వెట్టి సభ్యుడిగా చేరినాడు. రెండవవాడు జంఘాల శాస్త్రి. ఈతడు ఆరడుగుల ఎత్తుగలవాడు. విశాలమైన నుదురు, దీర్ఘనేత్రములు, లొడితెడు ముక్కును కలవాడు. కాలినడకనే ఆసేతు హిమాచల పర్యంత దేశమంతయు తిరిగినాడు. అనేక సంస్థానముల చూచినాడు. జమీందారుల యాచించి వారీయకుండునెడల చెడామడా తిట్టినవాడు. ఏ సంస్థాన పూర్వచరిత్ర ఏమో, ఏ ప్రభువునకు ఏ ఏ లోపములున్నవో ఎరిగినవాడు. దేవస్థానములన్నింటినీ సేవించి వాని వాని పూర్వోత్తరములన్నీయూ తెలిసినవాడు. వినువాడుండునెడల కథల చెప్పుటలో విసుగు విరామము లేనివాడు. వాచాలుడు. వాదములలో కర్ర జారిపోయినా కలియబడగలిగినవాడు. గార్ధవగాత్రము కలవాడే గాని గానకళానుభవము ఎక్కువ కలవాడు. అనేక జాతీయముల చెప్పగలవాడు. అర్థమెవ్వడైనా చెప్పిన ఎడల ఎట్టి పద్యములో గాని ఎట్టి శ్లోకములో గాని ఔచిత్య విషయమున తప్పు పట్టగలవాడు. చీపురు కట్టయే ఆయుధము గలవాడై హ్రీం హ్రాంకార సహితుడై అనేక కాంతల గడగడలాడించినవాడు. అన్ని అంశములను ఇంతయో అంతయో తెలిసినవాడు. ఈతని తలలో విప్రవినోదిగాని సంచిలో వలె ఒక సాలగ్రామము, ఒక ఉల్లిపాయ, ఒక చిలుక బుర్ర, ఒక తేలు, ఒక రాధాకృష్ణుని విగ్రహము, ఒక బొమ్మజముడు మట్ట, ఒక పుస్తకము, ఒక పొగాకు చుట్ట మొదలగునవి చేర్చినవాడు. ఈతడు ప్రవేశ రుసుమిచ్చినాడు. మూడవవాడు వాణీదాసుడు. ఇతడు కవి, ఎడమచేయి వాటము కలవాడు, అడ్డతలవాడు, సంత పశువువలే ఎర్రబట్ట చూచి బెదరువాడు, అంటురోగము కలవాని వలె ఎవ్వరిదరి చేరడు, గ్రుడ్లగూబ వలె చీకటినపేక్షించును. ఎక్కడ కూర్చుండినా అక్కడనే పొమ్మను వరకు పరధ్యానముగా కూర్చుండి ఉండువాడు. మిగుల సోమరి, పొట్టివాడు, ఆపాద శిరఃపర్యంతము అసూయ కలవాడు. ఆది కవి అయిన నన్నయ్య భట్టు మొదలుకొని ఆధునిక కవియగు నన్నాసాహెబు వరకు అందరనూ దూషించును. శ్లేష కవిత్వమందు రసము ఎక్కువ కలదని నమ్మకము కలవాడు. అన్ని విధముల కవిత్వములు చెప్పగలవాడు. ఇతడు నువ్వు గింజ మీద నూరు పద్యములు చెప్పినాడు. మూడు సంవత్సరముల నుండి కంకణబంధము ఒకటి వ్రాయుచున్నాడు. పెదవులు నల్లగా నుండుటచే ఈతడు చుట్టకాల్చు నలవాటు కలవాడై యుండును. ఈతడు ఆధునిక పద్ధతిని అనుసరించి కవిత్వము చెప్పుటకు ప్రయత్నించుచున్నాడు. నాల్గవవాడు బొర్రయ్య. ఈతడు వాణిజ్య రహస్యములెరిగినవాడు. కొంతకాలము క్రిందట వర్తకము బాహుళ్యముగా చేసినవాడు. విశేష ధనం ఆర్జించినవాడు.
ఇతడు మహైశ్వర్య దినములలోనున్నప్పుడు బయలుదేరిన తామర తప్ప ఇప్పుడు ఇతనికి వెనుకటి ధనమేదియునూ మిగులలేదు. డోకడాలు అవలీలగా కట్టగలవాడు. ఈతడెక్కడికి పోయినను మూడు చేతులతో పోవును. తనకై రెండు చేతులు, తామరకై ఇత్తడి చేయి. ఈతడు అటికయంత తలగలవాడు. ఈతడు మా సభాభవనమునకు వచ్చుటకు ఒక పెద్ద ప్రతిబంధము కలిగినది. ఈతడు మా ఇంటి గుమ్మమున పట్టడు. తెలిసిన అంశములు వ్రాతపూర్వకముగా మాకు తెలియపరచుచుండును. ఈతడు ప్రవేశ రుసుమునిచ్చెను. నేను ఐదవ వాడను. నేనెవడనో నాకు కొంత తెలియను గాని నేనెవడనో మీకు స్పష్టీకరించుటకు తగిన ఆత్మజ్ఞానము కలవాడను కాను. నా సంగతి మీరు ముందు నా వ్రాతల బట్టియే కనిపెట్టగలరు. నా పేరు sakshi. మేము ప్రచురించు పత్రికకు నా పేరే యుంచితిని. వారమునకు ఒకటి రెండు దళములను పంపెదము. మీరు మీ పత్రికలో వానిని అచ్చువేయింప గోరెదము. ఎల్లకాలము మీకీ శ్రమనిచ్చువారము కాము. మా జంఘాల శాస్త్రి ఎక్కడ నుండియో ఎటులో ఒక ముద్రాయంత్రమును దాని పరికరములను ఒడివేసి లాగుకొని వచ్చెదనని కోతలు కోయుచున్నాడు. అంతవరకు ఈ పత్రికకు పంపుదుము. మీకు మా వలని ప్రతిఫలము ఏమీయూ లేదు సరే కదా. మీ పత్రికా వ్యాపారము తిన్నగా నుండకుండునెడల మిమ్ములను కూడా మా పత్రికలో అధిక్షేపించుచుందుము. పరీధావి సంవత్సర మాఘబహుళ చతుర్దశి శివరాత్రి గురువారము నాడు లింగోద్భవ కాలమున ఈ సభ పుట్టినది. మాది సత్యపురము. మా sakshi స్థానము తపాలా కచేరీకెదురుగా. ఇట్లు విన్నవించు సభ్యులందరి బదులు sakshi.